హలో అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను సమ్మర్ స్పెషల్గా ఆనపకాయ డప్పలం అయితే చేశానండి. మీలో ఎంతమందికి ఆనపకాయ డప్పలం అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. అయితే సమ్మర్లో చాలా బాగుంటుంది కదండి, వేడి వేడి అన్నంలో చారు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నేను చింతపండు రసం కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. ఆ లింక్ అయితే నేను ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్లోకి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఆనపకాయ డప్పలం కోసం చూసారండి, నేనైతే మూడు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. ఇదిగోండి అసలైంది ఆనపకాయ. ఇది పెద్దదండి, కట్ చేశాను, హాఫ్ కింద కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కోసి మీకు చూపిస్తానండి. ఇంకా ఇందులో వేయవలసినవి ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి.
ఇదిగోండి, ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాను నేను. ఆనపకాయలో ఇలా గింజలు అయితే తీసేసానండి. ఇలాగా నాకు గింజలు అయితే ఉండడం ఇష్టం ఉండదండి, అందుకే నేనైతే గింజలు తీసేసాను. ఇదిగోండి, ఇందులోకి లైట్గా చిన్నగా బెల్లం ముక్కండి, అలాగే నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకి ఎంత చారు కావాలనుకుంటామో అన్ని వాటర్ వేసి కొన్ని ఎగస్ట్రా అంటే పోయాలండి. కొన్ని ఎగస్ట్రా నీళ్ళు అయితే వేయాలి. ఆ వాటర్ తగ్గట్టే చింతపండు బెల్లం అనేది వేసుకోవాలండి. అలాగే ఇంకొక చెంబు కూడా వేసేస్తున్నాను. అలాగే ఉప్పు అండి దీనికి తగ్గట్టు, అలాగే పసుపు అండి, అలాగే కారం అండి. జూమ్ అయిపోయింది. కారం అండి. మనం ఆ వాటర్ తగ్గట్టే ఇవన్నీ వేసుకోవాలండి, ఉప్పు, కారం, పసుపు అనేవి. స్పూన్నర అయితే వేసానండి. ఇవన్నీ వేసాం కదండి, జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇది గ్యాస్ పైన పెడదామండి. ఇప్పుడు నేను ఇది గ్యాస్ పైన పెట్టానండి. ఇప్పుడు ఇది బాగా మరగాలండి, చూపిస్తాను తర్వాత మళ్ళీ. నాకు ఎందుకో అది చింత చింతపండు సరిపోతుందో లేదని డౌట్ వచ్చి మళ్ళీ కొంచెం అయితే వేస్తున్నానండి. ఓకేనండి, ఇప్పుడు మరుగుతుంది మరుగుతూ ఉంటుంది. ఇదో చూసారా అండి, ఇది అయితే ఇలా మసులుతూ ఉంది. ముక్క ఆనపకాయ ముక్క ఉడి ఉడకాలండి, అప్పుడే ఇది బాగా మసిలినట్టు. ఆనపకాయ ముక్క ఉడికినాక అప్పుడు గ్యాస్ ఆఫ్ చేయాలండి. ఈ లోపు అయితే మనం తాలింపు సరుకులు అవి తీసుకుందామండి. ఇదిగోండి, ఇది మసులుతూ ఉన్నది కదా, ముక్క అయితే సగం వరకే ఉడికిందండి, ఇంకా పూర్తిగా అయితే ఉడకలేదు. ఇదిగో చూపిస్తున్నా మీకు, ఇంకా మసలాలండి ఇది అయితే. ఇదిగోండి, ఇది అయితే ఉడికిపోయిందండి ముక్క కూడా బాగానే. ఇదిగో చూస్తున్నారు కదా. ఇప్పుడు నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేశానండి. ఇదిగోండి, తాలింపు సరుకులు అయితే నేను ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. అండి రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు గ్యాస్ వెలిగిద్దాం. గ్యాస్ వెలిగించానండి. అదిగోండి, ఆయిల్ అయితే మసులుతుంది కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మూడు వేసేస్తున్నాను. లైట్గా వేగాలండి. అలాగే ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు అండి. ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయిందండి. ఈ చారు తెచ్చి ఇందులో వేసేస్తానండి. మొత్తానికి తాలింపు అయితే అయిపోయిందండి. గ్యాస్ కూడా ఆఫ్ చేశాను, ఆల్రెడీ వేడి మీదే ఉంది కాబట్టి. పైన అయితే కొద్దిగా కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు మన వీడియోని చూసినందుకు ధన్యవాదాలండి. Thank you అండి. Thank you so much అండి. సమ్మర్లో అయితే చాలా మంచిదండి. ఓకేనండి, ట్రై చేయండి తప్పకుండా. Thank you అండి. Thank you for watching. Thank you so much అండి.